Hi all, welcome to my YouTube channel. So ఈరోజు universe నుండి ప్రజెంట్ మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. అది మీ సిచ్యువేషన్ గురించి అయినా కావచ్చు, మీ కెరీర్ గురించి అయినా కావచ్చు, లేకపోతే మీ రిలేషన్ గురించి అయినా కావచ్చు, లేకపోతే మీ హెల్త్ గురించి అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రజెంట్ universe నుండి మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే చూద్దాం. ఓకే, ఇది కలెక్టివ్ రీడింగ్. అన్ని మెసేజెస్ అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, మీకు రెజనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మేల్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చు. అండ్ మెయిన్గా ఈ వీడియో టైమ్లెస్. ఏ టైంలో మీకు ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే ఆ టైంలో మీకు ఈ పర్టికులర్ మెసేజెస్ ఉన్నాయి universe నుండి అని అర్థం. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేశాను, మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. సో చూద్దాము universe నుండి ప్రజెంట్ మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. సో నేను డైలీ షఫుల్ చేస్తాను కదా వీడియోలో, సో అలా కాకుండా నాకు ఇలా స్ప్రెడ్ చేసి చేయాలి అని అనిపించింది ఈరోజు. సో అందుకే ఇలా డిఫరెంట్గా స్ప్రెడ్ చేసి చేస్తున్నాను. చూద్దాము. King of cups. Okay, so నాకు ఏమనిపిస్తుంది అంటే ఫస్ట్ మెసేజ్ మీకు రిలేషన్ గురించి వచ్చింది. అంటే అది మీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకైనా కావచ్చు, క్రష్ కోసమైనా కావచ్చు, మీ స్పౌస్ కోసమైనా కావచ్చు, ఎవరి కోసమైనా కావచ్చు. ఇదేంటి అని అంటే మెయిన్గా మీ రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ రిలేషన్స్ అదే మీ పర్సన్ తోటి మీరు ఎక్కడైనా కూడా సీ విజిట్ ఉంటుంది కదా, లైక్ రివర్ దగ్గర కానివ్వండి, సముద్రం దగ్గర కానివ్వండి, అలాంటి ప్లేసెస్ విజిట్ చేసేలాగా కూడా నాకు మెసేజ్ వస్తుంది. అంటే ఇప్పుడు కొన్ని టెంపుల్స్ ఉంటాయి సముద్రం దగ్గర, కొన్ని నేచర్ ప్లేసెస్ ఉంటాయి, రివర్స్ కానీ సముద్రాలు కానీ ఎక్కడైనా కూడా దగ్గరలో వాటర్ రిలేటెడ్ అనుకోండి, వాటర్ రిలేటెడ్ ప్లేసెస్ మీరు విజిట్ చేసేలాగా నాకు ఇక్కడైతే కొందరికి మెసేజ్ చూపిస్తుంది. ఇంకొందరికి ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తాడు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మెయిన్గా కింగ్ ఆఫ్ కప్స్ వరకు అంటే ఏంటంటే మీ రిలేషన్లో గ్రోత్. డెఫినెట్గా మీ రిలేషన్ ఎలా ఉన్నా కూడా కొంతమందికి పాజిటివ్గా ఉండొచ్చు, కొంతమందికి డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, ఎలా అయినా కానివ్వండి మీ రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీ పర్సన్ తోటి మీరు ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు రిలేషన్లో మీకు పీస్ కూడా దొరుకుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఒక్కోసారి ఏంటి మనకి రిలేషన్స్ బాగాలేకపోతే మనకు ఆ రిలేషన్స్ వల్ల పీస్ అనేది డిస్టర్బ్ అవుతుంది కదా, సో మీకు ఆ రిలేషన్స్ వల్ల పీస్ కూడా వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి మీకు ప్రాస్పరిటీ అబండెన్స్ అనేది వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే రిలేషన్ రిలేటెడ్ ఎందుకు అని అంటే ఇక్కడ మీరు చూస్తే ఈ పర్సన్ను ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి ఫేస్. సో మీకు డెఫినెట్గా పీస్ అయితే వస్తుంది. అట్ the same time ఎవరికైనా కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి, కొంచెం మీరు మెడిటేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకు అంటే నాకు పర్టికులర్గా ఈరోజు మెడిటేషన్ గురించి అనిపిస్తుంది మెసేజు. మీకు ఎప్పుడైనా కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని అనుకోండి, కొంచెం మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. లేదు మాకు మెడిటేషన్ చేయడం రాదు, మేము కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము అని అనుకోండి, అలాంటి టైంలో అట్లీస్ట్ మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా టెంపుల్కి కానివ్వండి, లేకపోతే నేచర్ ప్లేసెస్ అని చెప్పాను కదా, సో అలాంటి ప్లేసెస్ మీకు ఎక్కడైనా కానివ్వండి, టెంపుల్స్ అనే కాదు, రిలీజియస్ ప్లేసెస్ అనే కాదు, వేరేది నేచర్ ప్లేసెస్ దగ్గరకైనా కూడా వెళ్ళి మీరు కొంచెం సేపు పాజిటివ్గా ఉండండి. అంటే థాట్స్ అన్ని పక్కన పెట్టి నేచర్ తోటి టైం స్పెండ్ చేయండి. సో that మీకు రిలేషన్స్లో కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మీ పర్సన్ తోటి, అండ్ మీకు ఒక క్లారిటీగా వస్తుంది రిలేషన్స్ గురించి, అండ్ ఆ రిలేషన్స్లో పీస్ కూడా వస్తుంది అనమాట. ఓవరాల్గా మీకు ఏంటి అని అంటే నాకు ఇక్కడ కంప్లీట్గా మీ రిలేషన్ వైజ్గా అయితే చాలా చాలా పాజిటివ్గా టర్న్ అవుతుంది అని చెప్పేసి సిచ్యువేషన్ అనిపిస్తుంది. If in case ఎవరైనా కూడా సింగిల్గా ఉన్నారనుకోండి, మీ లైఫ్లోకి ఒక పర్సన్ వచ్చే ఛాన్సెస్ అయితే కూడా ఉన్నాయి ఇక్కడ అని నాకు చూపిస్తుంది. బట్ ఆ పర్సన్ ఎలా ఉంటారు అని అంటే ఫీలింగ్స్ అంత తొందరగా ఎక్స్ప్రెస్ చెయ్యరనమాట. ఎలా ఇప్పుడు కొంతమంది ఫీలింగ్స్ త్వరగా ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు, రోప్లోనే పెట్టుకొని ఉంటారు లవ్ ఉన్నా కూడా. సో అలాంటి పర్సన్ వచ్చే ఛాన్సెస్ అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే అఫ్కోర్స్ ఆ పర్సన్కి లవ్ ఉంటుంది, తొందరగా చూపించకపోవచ్చు, బట్ ఆ పర్సన్ బిహేవియర్లో మీకు అర్థమవుతుంది. సో that మీరు అనలైజ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఫస్ట్ మెసేజే మీకు రిలేషన్స్లో వచ్చింది చూడండి. సో నెక్స్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. Two of wands. ఇందాక చెప్పానా ట్రావెలింగ్ గురించి, మీ పర్సన్ తోటి మీరు ట్రావెల్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఈ కార్డు కూడా సేమ్ ట్రావెలింగే చూపిస్తుంది. బట్ ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ తోటి ట్రావెలింగ్ ఉంది, ఇక్కడ మీకు రిలేటెడ్ టు కెరీర్ ట్రావెలింగ్ ఉంది. అంటే మీ కెరీర్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడైనా కానీ కొంతమంది ఉంటారు అబ్రాడ్లో జాబ్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, ఇక్కడ నుంచి త్రూ అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ఎంఎన్సీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ మీరు వర్క్ త్రూ వేరే కంట్రీస్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే నాకు చూపిస్తుంది. వేరే కంట్రీస్కి కాకపోయినా అట్లీస్ట్ వేరే స్టేట్కైనా, ఇప్పుడు కొంతమంది క్లయింట్స్ ఉంటారు, వాళ్ళని విజిట్ చేయడానికి మీరు వేరే ప్లేస్కి వెళ్ళడము, సో ఇలాంటివన్నీ కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. ఇది కొంతమందికి షార్ట్ ట్రావెల్ అవ్వచ్చు, అంటే తక్కువ డిస్టెన్స్ అవ్వచ్చు, కొంతమందికి ఎక్కువ డిస్టెన్స్ అవ్వచ్చు. మెయిన్గా నాకు ఇక్కడ చాలా వరకు ఏం కనిపిస్తుంది అంటే అబ్రాడ్ ట్రావెలింగ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది, అంటే మన కంట్రీ దాటి వెళ్ళేలాగా ఎక్కువ మంది కనిపిస్తుంది. But with in our country కూడా మన దాంట్లో కూడా మీరు ట్రావెలింగ్ అయితే నాకు ఇక్కడైతే చూపిస్తుంది. ఆ ట్రావెలింగ్ పర్టికులర్గా ఈ కార్డులో అయితే మీకు కెరీర్ రిలేటెడ్, ఈ కార్డులో అయితే మీ పర్సన్ తోటే, మేబీ మీ ట్రిప్ పర్సన్ తోటి మీ పర్సన్ని కూడా తీసుకొని వెళ్ళి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫీమేల్ అనుకొని చూస్తున్నారు, మేబీ మీ హస్బెండ్ వేరే పని మీద అంటే కెరీర్ పని మీద వేరే వెళ్తున్నారు ప్లేస్కి అనుకోండి, ఆ ప్లేస్కి వెళ్తూ మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. లేదు మీరు ఫీమేల్ అనుకోండి, మీ పర్సన్తో పాటు మీరు ట్రావెలింగ్ అక్కడ చుట్టూ ఉన్న, ఇప్పుడు వేరే ప్లేసెస్కి వెళ్తున్నామంటే అక్కడ విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా, టూరిస్ట్ ప్లేసెస్, సో అక్కడికి వెళ్ళి మీరు విజిట్ చేయడము. ఓవరాల్గా చెప్పాలంటే మీ కెరీర్ వైజ్గా మీకు పాజిటివ్గా వస్తుంది అండ్ మీకు రిలేషన్ వైజ్గా కూడా పాజిటివ్గా అవుతుంది ఆ ట్రావెలింగ్. ఓకే, సో నాకు రెండు దానిలలో ట్రావెలింగ్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో that ఏమనిపిస్తుంది అంటే డెఫినెట్గా మీకు ట్రావెలింగ్ అయితే దగ్గరలోనే మీరు ట్రావెల్ చేస్తారు అనేది అయితే నాకు చూపిస్తుంది. మళ్ళీ చెప్పాను కదా, కొంతమందికి ఇది షార్ట్ ట్రావెల్ అవ్వచ్చు, కొంతమందికి లాంగ్ ట్రావెల్ అవ్వచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ చూస్తే మీకు వెహికల్ ఉంది, ఇక్కడ చూస్తే గ్లోబ్ ఉంది. అంటే కొంతమందికి వెహికల్లో ట్రావెల్ చేస్తే కొంతమందికి ఫ్లైట్ ద్వారా వేరే కంట్రీస్కి వెళ్ళొచ్చు. సో ఓవరాల్గా చెప్పాలంటే ట్రావెలింగ్ అయితే ఉంది, అది డిపెండ్స్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఎలాంటి ట్రావెలింగ్ అనేది అయితే మీరు చూసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. The moon. Okay, so నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీకు కొంతమంది రియల్ ఫేసెస్ అయితే రివీల్ అవ్వబోతున్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మన లైఫ్లో కొంతమంది ఎలా ఉంటారు, కొంతమంది బయటికి అన్నీ చెప్పుకోవడము, అంటే లోపల ఎలా ఉంటే బయటికి అలానే ఉంటారు మనుషులు. కానీ కొంతమంది ఏంటంటే లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఒకలాగా ఉంటారనమాట. అలాంటి పర్సన్స్ యొక్క ట్రూ ఫేసెస్ అంటే పర్సన్స్ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే మీకు తెలియబోతుందని నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time మీ లోపల ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయి అని అనుకోండి, వాటిని లోపలే అలానే సప్రెస్ చేయకండి. అంటే చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ట్రావెలింగ్ అని చెప్పాను కదా, ఎక్కడికైనా విజిట్ చేయడం కానివ్వండి, లేకపోతే మీకు ఏమైనా హ్యాపీనెస్ని ఇచ్చే ప్లేసెస్ కానివ్వండి. సో ఇక్కడ ఏంటి అని అంటే సెల్ఫ్ కేర్, మెయిన్గా self care in the sense మనకి చిన్న చిన్నవి చేస్తే ఒక్కోసారి హ్యాపీనెస్ని ఇస్తుంది. బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినడం కానివ్వండి, లేకపోతే బయట ఎక్కడైనా ట్రావెల్ చేయడం కానివ్వండి, లేకపోతే ఒక టెంపుల్ విజిట్ చేయడం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అవి మీకు ఈ టైంలో ట్రూ అవుతాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీ కోరికలు, మీ డ్రీమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అవి ఫుల్ఫిల్ అవుతాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది కొంతమందికి. ఇంకొంతమందికి ఏంటంటే మీ లైఫ్లో ఉన్న పర్సన్స్ యొక్క ట్రూ ఫేసెస్ కూడా కనిపిస్తాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇంకొకటి మెయిన్గా ఏంటి అని అంటే మీరు మీ ఫీలింగ్స్ని సప్రెస్ చేసుకోకండి. ఫీలింగ్స్ని సప్రెస్ చేసుకుంటే అది మెంటల్ హెల్త్కి మంచిది కాదు, అట్లానే ఫిజికల్ హెల్త్కి కూడా మంచిది కాదు. ఎందుకు అని అంటే ఫీలింగ్స్ పెయిన్, ఫీలింగ్స్ అని అంటే పెయిన్ కావచ్చు, ఓవర్ హ్యాపీనెస్ కావచ్చు, కోపం కావచ్చు, ఏదైనా కావచ్చు, జెలసీ కావచ్చు, అవన్నీ మీరు మీలోనే సప్రెస్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అది మీ ఫిజికల్ హెల్త్ని కూడా డ్యామేజ్ చేస్తుంది, ఓన్లీ మెంటల్ హెల్త్ని మాత్రమే కాదు. సో మీకు ఎలాంటి ఫీలింగ్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటిని రిమూవ్ చేసుకోవడానికి మీరు మెడిటేషన్ అయితే చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మెడిటేషన్ వచ్చింది, మెడిటేషన్ కానీ యోగా కానీ లేకపోతే ఏమన్నా రిచువల్స్, స్పిరిచువల్ రిచువల్స్ కానివ్వండి. సో ఇలా మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ఆ రిచువల్స్ చేయండి. లోపల అయితే సప్రెస్ చేసుకొని అయితే ఉండకండి. ఓకే, సో ఇంకా చూద్దాము ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. Wow, the magician. So చూసారు కదా, మెజిషియన్ ఏంటి అని అంటే మీరు మిమ్మల్ని క్రియేట్ చేసుకోవడం, లైక్ మీ కెరీర్ కానివ్వండి, మీ రిలేషన్ కానివ్వండి. ఇందాక చెప్పాను కదా, కెరీరు మంచిగా ఉంది, రిలేషన్ మంచిగా ఉంది, అట్ the same time me feelings మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు కొంతమందికి నో చెప్పాలన్నా, కొంతమందికి ఎస్ చెప్పాలన్నా, ఏదైనా చెప్తే అవతల పర్సన్స్ ఏమన్నా ఫీల్ అవుతారేమో, చెప్తే ఏమవుతుందో, చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో, సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవి లేదు అనుకోండి, మీరు ఏదైనా చెయ్యాలని అనుకుంటున్నారు అనుకోండి, వాటి వల్ల మీకు ఎలాంటి ఎఫెక్ట్ వస్తుందో, ఏదైనా పనులు ఉంటాయి కదా, ఓన్లీ పర్సన్స్ గురించే కాదు, మేబీ కెరీర్ అన్నాను కదా, బిజినెస్ కానివ్వండి, లేకపోతే జాబ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కెరీర్ రిలేటెడ్ కానివ్వండి, ఏదైనా మీరు చెయ్యాలి అని అనుకుంటే ఎవరి గురించన్నా ఆలోచిస్తూ, లేకపోతే ఏమవుతుంది ఏంటో రిజల్ట్, ఇలాంటివన్నీ ఆలోచించకుండా మీరు ముందుకెళ్తారు అని చెప్పేసి చూపిస్తుంది. అంటే మీరు చెయ్యాలి అని చెప్పేసి, అంటే మీలో పవర్ ఉంది, కానీ అది మీరు అనలైజ్ దాన్ని మీరు గుర్తించట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీ పవర్ని మీరు గుర్తించి మీరు పనులు చెయ్యండి అని చెప్పేసి కూడా universe చూపిస్తుంది. అంటే మీలో మ్యాజిక్ ఉంది. మ్యాజిక్ ఇన్ the sense ఏదో లైక్ మనకి టీవీలలో చూపిస్తుంటారు కదా, ఏదైనా క్రియేట్ చేయడం ఇలా అని కాదు. మ్యాజిక్ అంటే ఏదైనా వర్క్ మీరు చెయ్యాలి అని అనుకుంటే అది కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ చేయగల కెపాసిటీ మీకు ఉంది. సో బట్ అది మీరు మిమ్మల్ని నమ్మట్లేదు అనమాట. ఇందాక చెప్పాను కదా, సెల్ఫ్ కేర్, మీలో ఏమన్నా ఉంటే ఫీలింగ్స్ కూడా వాటిని బయట పెట్టండి, లోపల ఉంచుకోకండి అని చెప్పేసి. ఏదైనా చేయాలి అని అనుకుంటున్నారు అనుకోండి, మీరు ఏదైనా పని చేయాలనుకుంటున్నారు అనుకోండి, అవి కూడా చెయ్యొచ్చు అని చెప్పేసి చెప్తుంది. మళ్ళీ వర్క్ అన్నాను కదా అని నెగిటివ్ కాదు, మీ కెరీర్ రిలేటెడ్ కానివ్వండి, లేకపోతే ఎవరికైనా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, సో అలాంటివి అనమాట మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో లాస్ట్ మెసేజ్ ఒకటి చూద్దాము. Nine of wands. So definitely ఇందాక చెప్పాను కదా, మెజిషియన్ ఎనర్జీ తోటి మీరు చెయ్యొచ్చు అని చెప్పేసి. ఇక్కడ కూడా మీరు చూస్తే ఈ అమ్మాయి అనుకుంటే దీన్ని క్రాస్ చేయొచ్చు, కానీ అక్కడే ఆగిపోయింది చూడండి. అంటే మీరు మీ కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి రావాలి, బయటికి వచ్చేసి చేస్తే డెఫినెట్గా వర్క్ కంప్లీట్ అవుతుంది. అదేదైనా కానివ్వండి, ఇందాక చెప్పాను కదా, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడం కానివ్వండి, కెరీర్లో ముందుకెళ్ళడం కానివ్వండి. సో కొంతమంది ఇక్కడ చూస్తే కెరీర్లో మీరు జాబ్ చేస్తున్నారనుకోండి, ఆల్టర్నేటివ్గా ఇంకొకటి బిజినెస్ చేయడం కానివ్వండి, లేకపోతే ఇంకొకటి పార్ట్ టైం జాబ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అలా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని మీరు ఇంక్రీజ్ చేసుకుంటున్నారు అని అనుకోండి, దాని విషయంలో కూడా మీరు మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి అని చెప్పేసి universe మీకు చెప్తుంది. మీరు రాగలరు, ఆ కెపాసిటీ మీకుంది, మీరు పాజిటివ్గా రిజల్ట్స్ అనేది చూస్తారు. బట్ కాకపోతే ఏంటంటే మీరు భయపడుతున్నారు అనమాట రావడానికి, ఏదైనా పని చేయడానికి. ఎవరికైనా చెప్పాలనుకోండి ఫీలింగ్స్, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని భయపడ్డం. ఏదైనా చేయాలనుకోండి, ఒకవేళ వర్కౌట్ అవుతే వర్కౌట్ అవ్వకపోతే ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి, ఏమైనా ఫీలింగ్స్ మీకు లోపల ఉన్నవి బయటికి చెప్పాలి అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారో, సో ఇలా అనమాట. ఓన్లీ లవ్ గురించే కాదు, మేబీ అదర్ రిలేషన్షిప్లో కూడా లైక్ ఇలా మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. నెగిటివ్ ఇన్ the sense అవతలి వాళ్ళు ఏమంటారో, ఏమనుకుంటారో, ఎలా రియాక్ట్ అవుతారో, సో ఇలా అనమాట. ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి అని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి అనేది అవతల వాళ్ళకి చెప్తేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది, వాళ్ళకి తెలిసేది. అలా అని చెప్పేసి రూడ్గా చెప్పద్దు, సాఫ్ట్గా అనమాట. సో మీరు సక్సెస్కి దగ్గరలోనే ఉన్నారు, దాని మీద వర్క్ చేయండి అన్నట్టు ఇక్కడ అనమాట మీనింగ్. సో చూసారు కదా, ఇవి universe నుంచి మీకున్న మెసేజెస్. సో ఈ 5 మెసేజెస్ చాలా చాలా ప్రామినెంట్గా కనిపిస్తున్నాయి. ఈ 5 మెసేజెస్లో మీకు ఏవి రెజొనేట్ అవుతాయి అనేది అయితే మీరు తీసుకోండి. సో angelmessages చూద్దాము లాస్ట్లో. సో ఏంజల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. Meditation brings answers. ఓహో, స్టార్టింగ్ నుంచి ఇదే చెప్తున్నాను చూడండి, మెడిటేషన్ చేయండి అని చెప్పేసి. సో చెప్పాను కదా, మెడిటేషన్ పాసిబుల్ అవ్వని వాళ్ళు మేబీ మీకు ఎక్కడైతే పీస్ దొరుకుతుందో టెంపుల్లో కానివ్వండి, లేకపోతే నేచర్ ప్లేసెస్, కొంతమందికి హిల్ స్టేషన్స్లో దొరుకుతుంది, కొంతమందికి వాటర్ ఉన్న ప్లేసెస్లో అంటే నియర్ టు సీ, సముద్రం దగ్గర కానివ్వండి, లేదన్నా ఏదైనా రివర్స్ దగ్గర కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో మెయిన్గా ఏంటి అంటే మెయిన్ మెసేజ్ మెడిటేషను మీకు ఆన్సర్స్ని అయితే ఇస్తుంది అని చెప్పేసి చూపిస్తుంది. బట్ ఎవరైనా కూడా స్టిల్ మెడిటేషన్ కుదరట్లేదు, మేము చేయట్లేదు, అందులో మాకేం కనిపించట్లేదు. కొంతమందికి ఏంటంటే మెడిటేషను అంత ఈజీ కాదు. మెడిటేషన్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు మీ బ్రెయిన్లో చాలా చాలా థాట్స్ తిరగడము, మీరు ఒకదాని మీద ఫోకస్ చేయలేకపోవడం, ఇవన్నీ జరుగుతాయి. మేబీ మీరు మెడిటేషన్లో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు అనుకోండి, కొంచెం పీస్ఫుల్ ప్లేసెస్కి వెళ్ళేసి ఆలోచించండి, మీకు మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి అనేది అయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. ఎస్, సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి జరుగుతాయి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఇంకా ఎస్కి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటే explanation. Not the right time. So decision తీసుకోవడానికి ఇది కరెక్ట్ టైం కాదు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అంటే మెడిటేషను మీకు ఆన్సర్స్ని ఇస్తుంది, మీకు రిజల్ట్ అనేది పాజిటివ్గా వస్తుంది, బట్ ఇప్పుడు ప్రజెంట్ కరెక్ట్ టైం కాదు. అంటే ఏదో మీరు ల్యాకింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీకు కరెక్ట్గా తెలియవు అన్నట్టయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ యాక్షన్ తీసుకోకుండా మీరు కొంచెం మెడిటేషన్ చేసి ఆలోచించి దాని మీద రీసెర్చ్ చేసి, ఇప్పుడు ఏంటి అని అంటే మనకు ఒక్కొక్కసారి ఇల్యూజన్స్ ఉంటాయి కదా, ఆ ఇల్యూజన్ నుంచి బయటకు వచ్చి మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. సో నాకు ఇక్కడైతే అదే చూపిస్తుంది, కొంతమందికి ఇల్యూజన్స్ ఉండి మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అందుకే ఇది కరెక్ట్ టైం కాదు అని చెప్పేసి వచ్చింది. మీరు కొంచెం మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి, లేకపోతే కొంచెం మీ బ్రెయిన్ని కూల్ చేసుకొని పీస్ వచ్చే ప్లేసెస్లోకి వెళ్ళి కొద్దిసేపు ఉండేసి కొంచెం రిలాక్స్ అయ్యి దాని తర్వాత మీరు ఆలోచించి డెసిషన్ తీసుకుంటే అది సక్సెస్ అవుతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck కూడా చూడండి, బిగ్గెస్ట్. సో డెఫినెట్గా మీరైతే బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ చూస్తే మీరు ఈ angel అయితే బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు చూడండి. సన్ను మూను ఉంది మనకు, సన్ను మూనుని బ్యాలెన్స్ చేయాలి అని అంటే మీనింగ్ ఏంటి అని అంటే మీరు మీ లైఫ్లో ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉండాలి. సో బ్యాలెన్స్గా ఉంటే మీకు సక్సెస్ అనేది వస్తుంది అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ చూస్తే మీరు ఈ రీడింగ్లో ఓన్లీ 1 ఎస్ఏ కాదు, 2 ఎస్ వచ్చాయి. అంటే మీరు అనుకున్న పని అవుతుంది, బట్ కాకపోతే మీరు కరెక్ట్ టైంలో అయితే చేయట్లేదు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ మీరు ఈ బ్యాలెన్స్ని మిస్ అవుతున్నారు, బ్యాలెన్స్ మిస్ అవుతున్నారు ఇన్ the sense ఇప్పుడు నేను చెప్పాను కదా ఇల్యూజన్ అని చెప్పేసి, సో అదే నాకైతే ఇక్కడ చూపిస్తుంది. మీరు ఇల్యూజన్లో నుంచి బయటికి వచ్చేసి, ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చేసి యాక్షన్ తీసుకుంటే డెఫినెట్గా మీకు సక్సెస్ అయితే దొరుకుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మెయిన్గా మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ని అయితే మెయింటైన్ చేయాలి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మన ఎమోషన్స్ బ్యాలెన్స్గా లేనప్పుడు మన డెసిషన్స్ కొంచెం రాంగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందరివి కరెక్ట్, అందరివి రాంగ్ అవుతాయని నేను చెప్పను, అంటే 100% రాంగ్ అవుతాయని నేను చెప్పను, కానీ ఆల్మోస్ట్ రాంగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మీరు కొంచెం ఎమోషనల్గా కానివ్వండి, మీ మళ్ళీ బ్యాలెన్స్ చేసుకొని డెసిషన్స్ తీసుకుంటే అవి సక్సెస్ అవుతాయి అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఇది ఈరోజు రీడింగ్. రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది, వాళ్ళు కూడా డైరెక్షన్ ఏ పాత్లో వెళ్ళాలో అని చెప్పేసి ఒక పాత్ అనేది డిసైడ్ చేసుకుంటారు. సో మీ వల్ల వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో డెఫినెట్గా షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఎంతవరకు రెజొనేట్ అయింది అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది మీకు రెజొనేట్ అవుతుందా లేదా అని చెప్పేసి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే please subscribe to my channel. Thank you.